గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల తేకోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు శరీర కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతకులు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాతించే యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాశులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలాగే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము శ్రీ గురు నమ శ్రీ మహాగణాధి త్రీ నమ సరస్వతి నమ హరి ఓం శ్రీమ త్రీ నమ మరి సింహరాశిలో రవి సంచారం వల్ల ద్వాసరాశిల వారికి ఎటువంటి ఫలితం ఉంటుంది ఏమిటి ఆ ఫలితం అనంటే ఇది కన్యారాశ్యాత్ ఇది సింహ కన్యా రాశి వారికి ఈ యొక్క వ్యయస్థానంగా రవి ఉన్నారు కాబట్టి బుద్ధి కుశలత అనేది ఉంటుంది ఆలోచన జ్ఞానం చాలా ఎక్కువగా ఉంటుంది ఆలోచన చేసి తగు నిర్ణయాలు తీసుకుంటారు కానీ కించిత్ ఏంటంటే ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్త చూసుకోవాలి అదొకటే అన్ని కూడా యోగప్రదంగా ఉన్నాయి సౌఖ్యాహాని మలంకేశం కృషి భోజన కల్ప నిత్యసంభ దారిద్ర్యం ద్వాసస్థానే ఉదయ అంటే భోజన సౌఖ్యం లేకపోవటం కొన్ని సంభవించే కార్యక్రమాలు మీకు తెలియకుండా ముందుకు అలానే రవి పన్నెండులో ఉండడం వల్ల కొంతవరకు అతి వేడి ఉష్ణంగా శరీరం ఉండటం స్వస్థానం నాశించేవ బంధురోగ ద్రవ్యం ప్రాణపర్యమాప్తి తీరమాన తరచు ప్రయాణాలు ఆత్మ బంధువులు క్లోజ్ ఫ్రెండ్స్ కానీ క్లోజుగా ఉండేటువంటి రిలేషన్స్లో ఏదైనా బంధువులు కానీ కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటాయి వివిధ రకాలైనటువంటి అలానే ఆపదలు కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది రోగం అగౌరవపరచటము ఇటువంటి చలిత చెడు ఫలితాలు కూడా సూచిస్తుంది అలాగే పన్నెండు రవిధులు ఉండటం వల్ల ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా చూసుకుంటే మంచిది ఆరోగ్యం చాలా యోగప్రదంగా లేదు కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంత ఆరోగ్యాన్ని చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి వీరు సాధ్యమైనంత వరకు విష్ణు శాస్త్రం పారాయణ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అట్లా గణపతి చత్రావృతలు పనిచేసుకోవడం కూడా మంచి ఫలితాలు కన్యా రాశి వారికి ఈ కన్యా రాశి వారికి రవి బుధుల కలిక అంత యోగప్రదంగా లేదని చెప్పవచ్చు శ్రీగురు శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత నమ ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మాకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల తేకోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహము గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు శరీర కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతకులు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా ఒక చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధి కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాశుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాశుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాశులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుజులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలాగే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెప్తున్నారు మరి పక్ష ఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకున్నాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకున్నాము